హాయ్ అండి, Chakra Balancing Vaastu మరియు అకుంద ఆస్ట్రాలజీ గ్రూప్ సభ్యులందరికీ నా నమస్కారాలు. వారాహి నవరాత్రులు వచ్చేస్తున్నాయి. చాలా కుతూహలంగా ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా. ఎలా చేయాలి, ఏంటి విధి విధానాలు సింపుల్గా చెప్పేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో Chakra Balancing Vaastu ఛానల్లో మొత్తం కంప్లీట్ వీడియో ఉంది. ఎలా చేయాలి, ఏంటి, అమ్మవారు ఎలా వచ్చారు, అసలు ఎలా ఉద్భవించింది, గుప్త నవరాత్రులు అని ఎందుకంటారు, మొత్తం అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నేను ఆ కాన్సెప్ట్ ఏం చెప్పట్లేదు. అసలు ఏ విధంగా చేస్తే ఆ రోజు నుంచి మీకు ధనప్రాప్తి కలుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఆవిడ భూములకు సంబంధించిన దేవత కాబట్టి మనం ఏ విధంగా పూజ చేసినట్లయితే భూములు బాగా కొనుక్కోగలుగుతాము అనే కాన్సెప్ట్ ఇప్పుడు మాట్లాడుకుందాం. మన ఛానల్లో చూసి ఈ పూజ చాలామంది చేశారు. ఈ పూజ చేసిన ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసినంత వరకు చాలామంది మంచి మంచి భూములు అయితే కొన్నారు. అస్సలు ఎప్పుడు కొనుక్కోలేని వాళ్ళు కూడా నాకు చెప్పడం జరిగింది. అమ్మ పూజ చేసిన తర్వాత, వారాహి పూజ చేసిన తర్వాత మేము చాలా మంచి భూములని కొన్నామండి, మాకు చాలా మంచి జరిగింది, మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పారు. అయితే అలాంటి నవరాత్రుల్ని మనం అస్సలు వదులుకోకూడదు. కనీసం 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు, వీలైతే మ్యాక్సిమం కుదిరినంతలో 9 రోజులు చెయ్యండి. లేడీస్కి గడుస్తుంది, ప్రాబ్లం లేదు, మంత్లీ ఇష్యూస్ లేవు అనుకుంటే 9 రోజులు చెయ్యండి. కుదరని వారు కనీసం 3 రోజులు, కుదిరితే 5 రోజులు, 7 రోజులు చేయవచ్చు. ఈ వారాహి నవరాత్రులు మనకి ఆషాఢ మాసంలో వస్తాయి. ఎవ్రీ ఇయర్ కూడా ఆషాఢ నవరాత్రులు అని అంటాము. పాడ్యమి తిథితో మొదలవుతుంది. 26వ తారీఖు నుంచి మనకి చక్కగా నవరాత్రులు ఆరుద్ర నక్షత్రంతో స్టార్ట్ అవుతున్నాయి. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే ఒక ఇంపార్టెంట్ పాయింట్ అండి, గురుమౌఢ్యమిలో వచ్చాయి ఈసారి. సో గురుమూఢం ఉంది కాబట్టి కొత్తగా మొదలు పెట్టుకునేవారు ఎవరు కూడా ఇంట్లో మొదలు పెట్టకండి. ఎందుకంటే గురుబలం లేదు కాబట్టి మేము ఎప్పటి నుంచో చేస్తున్నాము గత కొన్ని సంవత్సరాలుగా, లేదా లాస్ట్ ఇయర్ మేము స్టార్ట్ చేసాము, లేదా పంచమి తిథికి ఎప్పుడు కూడా మేము ఇంట్లో చేసుకుంటూ ఉంటాము ఎవ్రీ మంత్, అలా అనుకునే ప్రతి ఒక్కరూ కూడా చేయవచ్చు. కొత్తగా మొదలుపెట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే కనుక దేవాలయంలో చేసుకోండి. ఏదైనా అమ్మవారి గుడి ఉన్నా లేదా వారాహిదేవి గుడి ఉంటే గుడికి వెళ్ళి చేసుకోవచ్చు మీరు. లేదు ఇంట్లోనే చేసుకుంటామండి, మేము బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాము అనుకుంటే దీపం వెలిగించుకుని ఆ దీప కాంతిలో అమ్మవారిని మీరు చూస్తూ చేసుకోవచ్చు. అదొకటి ఉంది, అలా ఆ విధంగా చేసుకోవచ్చు. రెండోది ఏంటి అంటే అమ్మవారికి ఆవిడ్ని రాత్రిగల దేవత అని అంటాము. అందుకే వీటిని గుప్త నవరాత్రులు అంటారు. అంటే బహిరంగంగా అందరికీ కనిపించేలాగా చేసేటువంటి పూజ అయితే కాదు. మీ పూజా మందిరంలో శ్వేతవారాహి అంటే తెలుపు రంగు చీరతో అమ్మవారు ఉన్నటువంటి వారాహిదేవి యొక్క పటాన్ని కానీ, లేదా ఒక చిన్న విగ్రహాన్ని కానీ, వెండి, బంగారం మీ స్తోమత కొలది, అలాగే రాగితో కూడా ఇప్పుడు వస్తున్నాయి, ఇత్తడితో కూడా ఉంటుంది. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో మనం ఇత్తడితో చూపించడం జరిగింది. ఇత్తడి అమ్మవారిని కానీ చక్కగా పెట్టుకోండి. విగ్రహాలు పెట్టుకునేవారైతే చక్కగా ప్రతిరోజు కూడా అమ్మవారికి ఫస్ట్ అభిషేకం చేసుకోండి. ఆ అభిషేకం చేసుకున్న తర్వాత మనకి అఖండ దైవిక వస్తువులు అని ఉంటాయి. మీకు ఆల్రెడీ నేను ధనప్రాప్తి గురించి చెప్పినప్పుడు వీడియోలో చెప్పాను. ఎవరికైనా సరే ధనప్రాప్తి కలగాలి అని అంటే కనుక అమ్మవారిని మనం కొన్ని వస్తువులతో పూజ అనేది చెయ్యాలి. ఆ వస్తువులు ఏంటి అంటే అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు సముద్రంలో పుట్టినప్పుడు క్షీరసాగర మదనం అప్పుడు ఆమెతో పాటు కొన్ని ఐటమ్స్ అనేవి పుట్టుకొచ్చాయి. అప్పుడు కొన్ని రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు, వీటన్నిటితో పాటు కొన్ని అఖండ దైవిక వస్తువులు కూడా వచ్చాయి. అవి ఏంటి అంటే గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, శ్రీఫలాలు, చిట్టి గాజులు, అదేవిధంగా ముత్యపు శంకులు, నెక్స్ట్ మనకి లక్ష్మీ ఫలాలతో పాటుగా కూడా తామర గింజలు అండి, చాలా ఇంపార్టెంట్ ఇవి కూడా. తామర గింజలు, గురువింద గింజలు, ఓకేనా. నెక్స్ట్ దక్షిణావృత శంఖము, ఇవన్నీ కూడా మనకి పూజా స్టోర్స్లో దొరుకుతాయి, లేదా మా దగ్గర కూడా ఉంటాయి అఖండ దైవిక వస్తువులు. వీటితో పాటుగా తెల్ల గురువింద గింజలు, ఎర్ర గురువింద గింజలు, యాలకులు, లవంగాలు, అమ్మవారికి చాలా ఇష్టమైనవి యాలకులు, లవంగాలు, మిరియాలు, తెల్ల మిరియాలు, నల్ల మిరియాలు, తోక మిరియాలు. నెక్స్ట్ దాల్చిన చెక్క, రౌండ్గా ఉన్నటువంటి దాల్చిన చెక్క, కనీసం మీ చూపుడు వేలంతా ఉన్నటువంటి దాల్చిన చెక్కని తీసుకోండి. ఒక బిర్యానీ ఆకు, మెయిన్ ఇంపార్టెంట్గా అమ్మవారికి ఇష్టమైనటువంటివి, వారాహి అమ్మవారికి ఇష్టమైనవి ఒక రెండు ఉన్నాయి, అవి ఏంటో తెలుసుకోవాలి. పిప్పళ్ళు. పిప్పళ్ళు అంటే మీకు ఆయుర్వేద షాపులో ఇస్తారు. అవి పూర్వం మనం చారు పొడిలో కానీ, లేదంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు పిప్పళ్ళు పొడి కానీ ఆయుర్వేదంలో యూజ్ చేసేవారు. మా ఎర్లీ మార్నింగ్ కూడా పౌడర్ తేనెలో వేసుకుని తినేవారు చాలామంది హెల్త్ ఇష్యూస్కి పిప్పళ్ళు. ఆ పిప్పళ్ళు తీసుకోండి. నెక్స్ట్ ఇప్ప నూనె అని అంటాం కదా మనం, విపత్తులు పోవడానికి విప్ప నూనెతో దీపం పెడతాం కదా, అమ్మవారికి కూడా మనం ఇప్ప నూనె వాడతాము. ఇప్ప పువ్వు కూడా ఉంటుందండి. మనం ఎప్పుడైనా భద్రాచలం రాములవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ మనకి ప్రసాదంగా ఇస్తారు. సో ఆ ఇప్ప పువ్వు కూడా మీకు దొరికితే తెప్పించుకుని ఉంచుకోండి. అది నైవేద్యంగా అమ్మవారికి ప్రతిరోజు పెడితే చాలా మంచిది. మనకి ఇప్పుడు పనస తొనలు వస్తున్నాయి కదా, పనస తొనలు చక్కగా గింజ తీసేసి దాంట్లో కొద్దిగా తేనె వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టండి, చాలా మంచిది. అమ్మవారికి గుండ్రటి పదార్థాలు అంటే చాలా ఇష్టం. అంటే లడ్డూలు, శనగపిండితో తయారు చేసిన లడ్డూలు, రవ్వ లడ్డూలు, అట్లా లడ్డూలులాగా గుండ్రంగా ఉండేటువంటివి పెట్టండి. నెక్స్ట్ దుంప పదార్థాలంటే ఆవిడకి చాలా ఇష్టం. దుంపలు, చిలకడ దుంపలు కానీ ఉడకబెట్టి పెట్టడము, ఓకే. అలా దుంప పదార్థాలు ప్రతిదీ కూడా మన అమ్మవారికి నివేదన చేయవచ్చు. నెక్స్ట్ మెయిన్ పూజా మందిరంలో కంపల్సరీగా కూడా ఫస్ట్ పూజ ఎలా చేసుకోవాలి అంటే మీరు ఇప్ప నూనెతో దీపం వెలిగించుకోవాలి. కంద దీపం పెట్టుకుంటే చాలా మంచిది. చక్కగా మంచి గుండ్రటి కందను తీసుకోండి. తీసుకుని దానికి మధ్యలో ఒక హోల్ లాగా చెయ్యండి. చేసి అందులో కొద్దిగా విప్ప నూనె వేసి పైనంతా కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని మధ్యలో నూనె పోసిన తర్వాత చక్కగా ఒక 2 ఒత్తులు వేసుకుని, ఎరుపు రంగు ఒత్తులు వేసుకుని, లేదా మధ్యలో వెలిగేటువంటి ఒత్తులు వస్తున్నాయి కదండి ఇప్పుడు పూజా స్టోర్స్లో దొరుకుతాయి, అవి తెచ్చుకుని అందులో నుంచి చక్కగా ఎరుపు రంగు ఒత్తులు ఎక్కించి వెలిగించండి. మీకు ఇబ్బంది లేకుండా చక్కగా వెలుగుతుంది. ఆ దీపం అమ్మవారికి చాలా ఇష్టమైన దీపం. ఒక ప్లేట్లో కొన్ని బియ్యం పోసి దానిపైన చక్కగా పద్మం ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమ అక్షంతలు వేసిన తర్వాత, అమ్మ నాకు ఈ కోరిక ఉంది, నాకు ఈ సంవత్సరం ఈ కోరిక నెరవేరాలి, నీ నవరాత్రులు ఎంతో శ్రద్ధగా చేస్తున్నాను, నాకు మళ్ళీ సంవత్సరం నీ నవరాత్రులు ఇంకా ఎంతో గొప్పగా వైభవంగా చేయగలిగేటువంటి శక్తిని ఇవ్వు తల్లి అని చెప్పి అమ్మవారికి మీరు సంకల్పం చెప్పుకుని నవరాత్రులు చక్కగా మొదలుపెట్టండి.
అమ్మవారి నవరాత్రుల్లో ముఖ్యంగా పెట్టేది దీపం, కందదీపం ఫస్ట్ ఇంపార్టెంట్. తర్వాత నైవేద్యం, నైవేద్యం కూడా మీకు చెప్పాను. అండ్ అఖండ దైవిక వస్తువులతో పూజ. అఖండ దైవిక వస్తువులతో అమ్మవారిని ఎప్పుడైతే పూజిస్తామో అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు మనకి లక్ష్మీ ప్రాప్తి కూడా కలుగుతుంది. ఆమె లక్ష్మీ స్వరూపమే. మీకు నా ఓల్డ్ వీడియోలో ఉంటుంది, Chakra Balancing Vaastu గ్రూప్ ఛానల్లో, మీకు యూట్యూబ్ ఛానల్లో నేను ఓల్డ్ వీడియోలో వారాహి అమ్మ గురించి మొత్తం క్లియర్గా చెప్పాను. ఆవిడ లలిత స్వరూపం అని, తర్వాత గుప్త నవరాత్రులను ఎందుకంటారు, రాత్రి సమయంలోనే పూజ ఎందుకు చేయాలి, ఇట్లా అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్పాను. ఆ వీడియో ఒకసారి చూడండి మీరు, ఓకే. ఎందుకంటే బాగా లాంగ్ అయిపోతుందని చెప్పి ప్రజెంట్ నేను సింపుల్గా మీకు ఈజీగా చేసుకునే మెథడ్స్ చెప్తున్నాను. ఓకే, సో మెయిన్ ఇంపార్టెంట్గా ఇది రాత్రి సమయంలోనే చేయాలి. ఉదయం అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోండి, అష్టోత్తరం చదువుకుంటూ సరిపోతుంది. తర్వాత సాయంత్రం సమయంలో మాత్రం కంపల్సరీగా కూడా ఒక 7 గంటల నుంచి 1 గంట వరకు మీ ఇష్టం, మీరు ఏ టైం చూస్ చేసుకున్న ప్రాబ్లం లేదు, నిష్ఠగా చేయండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ 9 రోజులు చేసుకునే వాళ్ళ ఇంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని కూడా నాన్ వెజ్ అనేది తినకూడదు. పంచమి తిథి రోజు మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా చేయండి. అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి తిథి. పంచమి తిథిలో కనుక మీరు పూజ చేశారు అంటే మాత్రం మీ కోరికలు నెరవేరుతాయి, భూములు బాగా కొనుక్కోగలుగుతారు. అదేవిధంగా అమ్మవారికి కందదీపం పెట్టి చక్కగా దీపారాధన చేసిన తర్వాత అఖండ దైవిక వస్తువులన్నీ కూడా దగ్గర పెట్టుకోండి. దగ్గర పెట్టుకుని అఖండ దైవిక వస్తువులు మీకు చెప్పాను కదా, అవన్నీ దగ్గర పెట్టుకుని చక్కగా వాటితో మారేడు దళాలు దొరికితే మారేడు దళాలు, బిల్వ చెట్టు నుంచి తెచ్చుకుని చక్కగా అవి కూడా దగ్గర పెట్టుకోండి. మాకు లేవండి అంటే వెండి మారేడు దళాలు, వెండి పువ్వులు, బంగారు పువ్వులు మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవన్నీ దగ్గర పెట్టుకుని అమ్మవారి అష్టోత్తరం చదువుతూ ఈ గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు అన్నీ వేస్తూ చక్కగా మంత్రం చేయండి. తర్వాత నేను గ్రూప్లో ఒక మూలమంత్రం కూడా పెట్టాను. ఆ మూలమంత్రం మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను ఒక పసుపు రంగు పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్నతో రాసుకుని దానిని మడత పెట్టి అమ్మవారి బ్యాక్ సైడ్ పెట్టి ఆ మూలమంత్రం అక్షింతలు వేస్తూ ఎర్ర రంగులో ఉన్నటువంటి అక్షింతలను కొద్దిగా విప్ప నూనె వేసి కలుపుకోండి. ఆ అక్షింతలను చక్కగా అమ్మవారికి పూజ చేస్తూ మీ కోరిక ఉన్నటువంటి పేపర్ దగ్గర అక్షింతలు వేస్తూ మీరు ఆ మూలమంత్రం కనుక చదివినట్లయితే చాలా మంచిది. శత్రువులు ఉండరు, మీ కోరిక కూడా నెరవేరుతుంది. అదేవిధంగా పూజ అయిపోయిన తర్వాత చక్కగా మీరు ఫుడ్ తినొచ్చు. అమ్మవారి దగ్గర మనం నివేదించినటువంటివి ఏవైతే ఉంటాయో ముందుగా అవి కొద్దిగా తిన్న తర్వాత మీరు ఏదైతే ఆహార పదార్థాలు చేసుకుంటారో అవి తినొచ్చు. కాకపోతే ఏంటంటే నైట్ టైం టిఫినే తినండి, రైస్ తినద్దు. మార్నింగ్ పూజ చేసుకున్న తర్వాత ఫ్రూట్స్ ఫస్ట్ అమ్మవారికి పెట్టిన తిన్న తర్వాత అప్పుడు మీరు ఏదైనా టిఫిన్ చేయండి. మధ్యాహ్నం సాత్వికంగా తినండి. రాత్రి సమయంలో రైస్ తినకుండా మాత్రం టిఫిన్ చేసి చక్కగా పూజను ముగించుకోండి. మళ్ళీ మర్నాడు పొద్దున్న యాజ్ యూజువల్గా ఉంటుంది. అమ్మవారికి పూజ చేసే ప్రతి స్త్రీ కూడా ముఖ్యంగా చేతికి గాజులు, మెడలో సూత్రాలు, నల్లపూసలు, మీరు మెయిన్ ఇంపార్టెంట్గా చీర కట్టుకొని చెయ్యండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగుల్లో ఎరుపు రంగు కానీ, పచ్చ రంగు కానీ, ఆరెంజ్ కలర్ కానీ కట్టుకుని చేస్తే చాలా మంచిది. చాలా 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 మంచిది. గ్రీన్ కలర్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి. మీకు నేను ఇంతకు ముందు చెప్పాను, లక్ష్మీదేవి పూజ చేసే వాళ్ళు కూడా ఎక్కువగా గ్రీన్ కలర్ యూజ్ చేయండి. ఆరెంజ్, గ్రీను, రెడ్, పింక్ ఇలాంటి కలర్స్ అన్నీ కూడా అమ్మవారికి చాలా మంచి కలర్స్ అని చెప్పాను. సో ఆ కలర్స్ శారీస్ కనుక కట్టుకుని చేయగలిగితే చాలా మంచిది. ఒకవేళ శారీస్ ఇబ్బంది అనుకుని ఒకవేళ పిల్లలు ఎవరైనా చేస్తుంటే కనుక డ్రెస్సెస్లో చేయొచ్చు. బట్ మ్యారేజ్ అయిన వివాహం అయినటువంటి వాళ్ళు స్త్రీలు ఎవరైనా కూడా స్త్రీ చీర కట్టుకుని చేతికి గాజులు అవి వేసుకుని చక్కగా చూడముచ్చటగా మీరు కూడా మంచిగా అందంగా తయారయ్యి ఎప్పుడైతే అమ్మవారికి పూజ చేస్తారో ఆమె ఎంతో సంతోషంగా ఉండి ఇంత ఆనందంగా నాకు పూజ చేస్తున్నారు కాబట్టి నేను వీళ్ళకి మంచి చెయ్యాలి అనేటువంటి సదుద్దేశంతో ఆవిడ కూడా చక్కగా మీకు ఎంతో మంచి ఫలితాలను వచ్చే సంవత్సరంలోపే ఇవ్వడం జరుగుతుంది. నా కస్టమర్స్ ఎంతో మంది చేశారు, ఈస్ట్లో కానీ, వెస్ట్లో కానీ, హైదరాబాద్లో కానీ, ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి కస్టమర్స్ కానీ, యూఎస్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఫొటోస్ తెప్పించుకుని అమెజాన్లో ఎంతో బాగా చేసి నాకు పిక్స్ పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇవి గుప్త నవరాత్రులు కదా, అందరూ చూడకూడదు కాబట్టి నాకు పెడుతూ ఉంటారు. మీరు చూడండి, ఇది మీరు చెప్పిన పూజే కదా, ఏం కాదు చూడండి అని పెడుతూ ఉంటారు. చాలా ఆనందం అనిపిస్తుంది. ఆ పూజ చేసిన తర్వాత వాళ్ళు జాబ్స్లో కానీ, పిల్లల పరంగా కానీ అన్ని రకాలుగాను మంచిగా సెట్ అవుతూ ఉంటారు. ఇవి చాలా గొప్ప నవరాత్రులు అండి. నిజంగా మనకి అమ్మవారు ఎప్పుడైతే మనం పూజ చేస్తామో ఆ రోజు నుంచి కూడా మనకి చాలా బాగుంటుంది. రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి కూడా మంచి అభివృద్ధి కలుగుతుంది. చాలామంది అయితే వ్యాపారాలు చేసేవాళ్ళండి, ముఖ్యంగా పెద్ద పెద్ద బిజినెస్ చేసేవాళ్ళు, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి బిజినెస్ చేసే ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యాపార స్థలంలో వారాహి అమ్మవారికి హోమం చేసుకోండి, చాలా మంచిది. హోమం చేసుకోండి మీ శక్తి కొలది. మీరు ఎక్కువ అప్పులు చేసి అయితే దయచేసి చేయవద్దు. సింపుల్ సింపుల్గా చేసుకోండి. కందదీపం పెట్టండి. ఈ సంవత్సరం ఎస్పెషల్లీ గురువు వక్రగతిలో ఉండి, మనకి ఈ సంవత్సరం మనకి గురువు గురుమోఢ్యంలో ఉన్నారు కాబట్టి గురుగ్రహానికి శక్తి అనేది చాలా తక్కువగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బెల్లం కుంది మీద దీపం పెట్టండి. ఎప్పుడైతే మీరు బెల్లం కుంది మీద చక్కగా దీపం పెడతారో ఆటోమేటిక్గా మీకు చాలా మంచి రిజల్ట్ అనేది కలుగుతుంది. ఫస్ట్ గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ రోజు నుంచి కూడా మీరు దీపారాధన చేసిన తర్వాత నుంచి కూడా మీ ఇంట్లో కూడా పిల్లలు బాగా వృద్ధిలోకి వెళ్తారు. మెయిన్ ఫస్ట్ బెల్లం కుందులో దీపం పెట్టిన తర్వాత అప్పుడు కందదీపం పెట్టుకోండి. కందదీపం పెట్టుకుని చక్కగా అమ్మవారికి అష్టోత్తర పూజ చేసుకుని, ఆ తర్వాత మూలమంత్రం చేసుకుని, ఆ తర్వాత ఇంకా మీరు ఏదైనా వారాహి అమ్మకు సంబంధించినటువంటి మంత్రాలు కానీ, శతసహస్ర మంత్రాలు కానీ, లేదంటే అమ్మవారి పాటలు కానీ ఏమైనా పెట్టుకుని చక్కగా ధూపం అండి. ఆ అమ్మవారికి చాలా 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 ఇష్టమైనది ఏంటంటే ధూపం. అమ్మవారు చాలా సంతుష్టాలు అవుతుంది. అంటే అభిషేక ప్రియ శివ అంటాం, అంటే శివుడు అభిషేక ప్రియుడు, తెలియనిదేముంది, మీ అందరికీ తెలుసు. అలాగా ఈ అమ్మవారికి ధూపం వేస్తే ఎంతో ఆనందపడిపోతుందంట ఆవిడ. అందుకని మీరు చక్కగా, ఇంతకుముందు నేను ధూపం వేయడానికి కూడా సాంబ్రాణి, గుగ్గులం ఇవన్నీ కూడా మీకు చెప్పాను కొన్ని ఐటమ్స్, అవన్నీ కలిపి చక్కగా పౌడర్ తయారు చేసి ఉంచుకోండి. లోపు ఇంకా మీకు టైం ఉంది కాబట్టి ఆ పౌడర్ తోటి మీరు చక్కగా అమ్మవారికి ధూపం వేయండి. అదే ధూపాన్ని ఇల్లంతా కూడా చూపించండి. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సౌమ్యంగా సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటూ ఎట్లాంటి గొడవలు లేకుండా చాలా ప్రశాంత వాతావరణంలో ఈ 9 రోజులు కనుక మీరు ఈ నవరాత్రులు చేసినట్లయితే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కొన్ని ఫ్యామిలీస్లో చూస్తూ ఉంటాము, ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, నేను నార్మల్గా చెప్తున్నాను. పూజ అయిపోయింది, పూజ చేసేస్తారు, బయటకు వచ్చేస్తారు, వెంటనే నార్మల్గా ఇష్యూస్, గొడవలు, అరుచుకోవడాలు, కేకలు పెట్టుకోవడాలు, లేదా వాళ్ళ గురించి చెప్పుకోవడాలు, వీళ్ళ గురించి చెప్పుకోవడాలు, వాళ్ళని ఏదోటి అనడం, వీళ్ళని ఏదోటి అనడం, ఇట్లా చేస్తూ ఉంటే మాత్రం అమ్మవారు అనుగ్రహించదండి. చాలా ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా చెయ్యండి. మీరు ఎంత బాగా అయితే ఇన్వాల్వ్ అయ్యి పూజ చేస్తారో మీకు రిజల్ట్ కూడా అలానే వస్తుంది. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ని మీరు పొందగలుగుతారు. ఆ అమ్మ ఒక్కసారి అనుగ్రహించింది అంటే మన జీవితంలో మన స్థాయినే పెంచేస్తుంది. మనం ఉన్నత స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళడంలో ఆ అమ్మ తర్వాతే. కాబట్టి వారాహిదేవి అని బాగా నమ్ముకుని ఆ అమ్మవారి యొక్క మూలమంత్రాన్ని ఈ లోపు మీరందరూ కూడా చక్కగా మంత్రాన్ని నేర్చుకుని ఆ మంత్రం చదువుతూ చక్కగా ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకోండి. ఒకవేళ ఆ మంత్రం కావాలి అని అనుకుంటే కనుక మా నెంబర్స్ ఉంటాయి ఛానల్లో, ఆ నెంబర్స్కి కనుక మీరు కాల్ చేసినా లేదా మెసేజ్ చేసినా కూడా మేము పంపిస్తాము. దయచేసి కాల్ చేయొద్దు, కొంచెం బిజీ షెడ్యూల్ నడుస్తుంది కాబట్టి మెసేజ్ చేయండి, వారాహి మంత్రం పెట్టండి అని మేము పెడతాము. అలాగే అఖండ దైవిక వస్తువులు మీకు ఏం కావాలన్నా కూడా మీరు మెసేజ్ పెట్టండి, మేము పంపిస్తాము, ప్రాబ్లం లేదు. లేదు మీ దగ్గర ఉన్నాయి, లేదా మీ దగ్గర పూజ స్టోర్ ఉంది అంటే హ్యాపీగా తెచ్చుకోండి, చేసుకోండి. మీరు ఏ విధంగా అయినా ప్రతి ఇంట్లోనూ కూడా వారాహి అమ్మవారి పూజ అనేది జరగాలి అనే సంకల్పంతో నాకు ఖాళీ లేకపోయినా సరే మీ అందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు అందరూ బాగుండాలి అనేటువంటి సదుద్దేశంతో కాబట్టి ఈజీగా చెప్పాను. ఊరికే హరిబరి అయిపోయి ఎక్కువ చేసేయొద్దు, సింపుల్గా చేసుకోండి. అమ్మవారి పూజకి తెలుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు పుష్పాలు తెచ్చుకోండి, చక్కగా వాటితో పూజ చేసుకోండి, అఖండ దేవికలతో చేసుకోండి. తర్వాత విప్పు నూనెతో దీపం పెట్టండి, ఇప్ప పువ్వులు చక్కగా పనస తొనలు, తర్వాత గుండ్రంగా ఉండేటువంటి పదార్థాలు ఇవన్నీ కూడా అమ్మవారికి నివేదన చేయండి. ఓకే, మెయిన్ ఇంపార్టెంట్గా విగ్రహం పెట్టుకున్న వాళ్ళు అమ్మవారికి మాత్రం వస్త్రం కట్టండి. వస్త్రం కట్టి పూజ చేస్తే చాలా మంచిది. ఫోటో పెట్టుకున్న వాళ్ళు అయితే కనుక అమ్మవారికి యాలకుల దండ ఒకటి గుచ్చి విగ్రహానికి కూడా వేసుకోవచ్చు. యాలకుల దండ ఒకటి గుచ్చుకుని చక్కగా 27 యాలకులు కానీ, 54 యాలకులు కానీ, 108 యాలకులు కానీ దండలాగా గుచ్చి పసుపు రంగు దారానికి అమ్మవారికి ఫస్ట్ రోజే వేసుకోండి. ఆ దండ 9 రోజులు అయిపోయిన తర్వాత మీరు వంటలో, వెజిటేరియన్ వంటల్లో చక్కగా వాడేసుకోవచ్చు. లేదా మీ ఇంటి యజమాని ప్రతిరోజు కూడా ఒక్కొక్కటి తిని బయటికి వెళ్తూ ఉంటే ఆ రోజు నుంచి కూడా చాలా ఐశ్వర్యం పెరుగుతుంది, కొత్త కొత్త ఆఫర్స్ వస్తాయి. మళ్ళీ సంవత్సరం వారాహి నవరాత్రులు వచ్చేసరికి మంచిగా మంచి భూములు కొనుక్కుని రిజిస్ట్రేషన్స్ చేయించుకుని ఎంతో ఆనందంగా ఉండగలుగుతారు. స్త్రీలైతే ముఖ్యంగా మీ దగ్గర ఏ బంగారం అయితే ఉంటుందో మీ దగ్గర ఉన్నటువంటి నగలన్నీ కూడా అమ్మవారికి పెట్టి అలంకరణ చేయండి. అలాగే మీరు కూడా వేసుకోండి, వేసుకుని ఆనందంగా పూజ చేయండి అమ్మవారికి. ఆ రోజు నుంచి కూడా మీకు ధనాభివృద్ధి కలుగుతుంది. అలాగే మెయిన్ ధనాభివృద్ధితో పాటు కూడా ఆయువృద్ధి కలుగుతుంది. ఓకేనండి, బాగా చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. నమస్తే.